Welcome to our channel. నేను ప్రశాంత్. ఈ సంక్రాంతికి అయితే చాలా మూవీలు అయితే రాబోతున్నాయి. మరి ఇంతకీ మన డాకు మహారాజ్ ఎలా ఉండబోతుంది? బాలకృష్ణ గారు నటించిన movie Daaku Maharaj movie. So దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ మూవీ మీద చాలామంది ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అదేవిధంగా చాలామంది ట్వీట్స్ కూడా చేస్తున్నారు ఎవరైతే సినీ ఇండస్ట్రీ నుంచి ఉన్నారో. సో ఇంతకీ మూవీ ఎలా ఉండబోతుంది అండ్ ఆ ట్వీట్స్ ఏంటి?
డాకు మహారాజ్ గురించి మీరు అడిగేది.
ఎస్,
డాకు మహారాజ్ టైటిలే ఒక వైబ్రెంట్గా ఉంది చూసారా?
అవును.
దట్టు ఆ టైటిల్ కూడా ఒక మాసివ్గా మేబీ బాలయ్య గారు తప్ప ఇంకెవరికి సూట్ అవుదేమో అనిపిస్తుంది. అంటే ఆ దర్శకుడి యొక్క ప్రతిభ అక్కడ కనబడుతుంది టైటిల్లోనే, బాబీ పెట్టారు. అంటే మీరు చూడండి, సీనియర్ సూపర్ స్టార్స్లో ఉన్న వాళ్ళల్లో, అంటే మళ్ళీ నేను చాలా సందర్భాలు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, బాలయ్య గారికి ఉన్న ఇమేజు నాకు తెలిసి ఇండియాలో ఇంకెవరికి లేదేమో. ఎక్కడికి వెళ్ళినా మీరు చూడండి, జై బాలయ్య, ఒకటే డైలాగ్, జై బాలయ్య.
అవును, మన నేషనల్లోనే కాదు ఇంటర్నేషనల్లో కూడా.
ఎగ్జాక్ట్లీ అదే చెప్పబోతున్నాను. అసలు ఆ నేము, ఆ నామస్మరణ అనాలేమో దాన్ని, ఎట్లా అసలు ఆ ఖ్యాతికి ఎలా వచ్చిందంటే because of Balayya human values, ఆయన యొక్క నడవడిక, ఆయన బిహేవియర్ మీద. ఎందుకంటే ఎవరిని అడిగినా బాలయ్య బాబు అమ్మో ఆయనకు కోపము, అమ్మో ఆయన కొడతాడు, ఇవన్నీ చెప్తారు. ఒకసారి ఆయనతో పరిచయమైన, ఒకసారి ఆయనతో సినిమా చేసిన, ఒకసారి ఆయనతో కలిసిన వెంటనే బాలయ్య బాబు భక్తుడిగా మారిపోతాడు ఎవడైనా సరే.
అవును.
మరి ఏంటది ఊరికే ఇప్పుడు ఇవాళ రేపు కొడుతున్నారనే వాళ్ళకి ఒకటే నేను చెప్పేది, ఇవాళ రేపు చాలామందికి లేనిది ఏంటో తెలుసా? Common sense. ఆ కామన్ సెన్స్ లోపిస్తే ఆయన కొడతాడు. అట్లీస్ట్ సొసైటీలో అటువంటి వాడు ఉన్నాడు, తప్పును తప్పుని చెప్పేవాడు. ఇవాళ రేపు అందరూ <laughs> తప్పును కూడా చెప్పరు, నవ్వుతారు. ఎందుకంటే వాళ్ళందరికీ మార్కులు కావాలి పక్క వాళ్ళని. ఆడేమనుకుంటే తప్పు అనుకుంటాడేమో, ఎందుకు ఆడో మనకు బ్యాడ్ ఎందుకు. ఈయనలకు కాదు, ఓపెన్ హార్ట్గా ఉంటాడు. అందరూ చెప్పేది ఏంటంటే బాలయ్య చంటి పేరు తగ్గట్టుగా బాల, చిన్న పిల్లాడు మనస్తత్వం, అంత పర్ఫెక్షన్. సో అటువంటి బాలయ్యతో బాబీ గారి సినిమా. ఇక బాలయ్య కథలు ఎంచుకోవడం విషయానికి వస్తే కూడా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్. భగవంత్ కేసరి, అనిల్ రావిపూడి గారి ఒక కామెడీ మార్క్ ఉంటూనే అమ్మాయిలు బ్రేవ్గా ఉండాలి, ఒక ఝాన్సీలాగా ఉండాలి అనే లాగా వాళ్ళకి సపోర్ట్గా నేను ఎప్పుడుకూ ఉంటానని చెప్పడం. నెక్స్ట్ ఇప్పుడు డాకు మహారాజ్, ఇంతకుముందు అనుకున్నట్టే ఆ టైటిల్ కూడా బాలయ్య బాబు తప్ప ఇంకెవరికి సూట్ అవుదేమో అనిపిస్తుంది. అంటే ఉన్నవాడిని కొట్టి లేనివాడికి పోషించి తన ఒక సపరేట్ సామ్రాజ్యం నిర్మించుకోవడం. అటువంటి సినిమాకి ఏది యానిమల్తో మరలా రీఎంట్రీ ఇచ్చిన బాబిడియల్ లాంటి వాళ్ళు విలన్గా చేయడం. మొన్న దేనికో అన్స్టాపుల్ కూడా వచ్చినట్టున్నారు బాబిడియల్.
అవును.
సో అట్లా ఒక ప్రగ్యా జైస్వాల్ లేదంటే పాయల్ రాజ్పూత్ వీళ్ళందరూ కూడా మళ్ళీ చేసి భారీ ప్రాజెక్ట్ లాగా. కానీ చూస్తే మాత్రం ఎప్పుడు షూటింగ్ అయిందో తెలియదు. ఎందుకంటే ఆయన ఒకవైపు హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన విధులు, మరోవైపు అదే రాజకీయాలు ఇవి, ఇంకోవైపు Indo American hospital chairman, Basavatarakam cancer హాస్పిటల్కి, ఈ పక్క సినిమాలు. అసలు ఎట్లా ఆయన టైం ఎలా అడ్జస్ట్ చేస్తున్నాడు కూడా అర్థం కాదు. మళ్ళీ శరవేగంగా 3-5 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు కాదు, సినిమా మీద సినిమా, సినిమా మీద సినిమా పెడుతూనే ఉన్నాడు ఆయన. అంటే మొన్న మొన్న ఇంకా బాబీ మాట్లాడారు, తమన్ మ్యూజిక్ అని చెప్పినట్టుగా ఉంది, కానీ అప్పుడే సినిమా రెడీ అయిపోయింది. అంటే ఆ కమిట్మెంట్ అట్లాంటి బాలయ్య గారికి. సో అటువంటి బాలయ్య గారితో సినిమాలు చేయాలనేది అందరికీ ఉంటుంది. నాగవంశి అదే పోస్ట్ చేశారంట, ఏమని ఇంకా సూపర్ తిరుగులేదు, బొమ్మ అదుర్సు అన్నట్టుగా ఆయన పోస్ట్ చేశాడు. ఈవెన్ నాగవంశీ ఏదైతే అన్స్టాపుల్కి వచ్చినప్పుడు కూడా బాలయ్య గారు చెప్పారు, ఏంటబ్బా నువ్వు త్రివిక్రమ్ వాళ్ళతోనే చేస్తావా, మాకు చేయబా, మాతో చేయరా ఏంటో అన్నట్టుకంటే, ఎక్కడ సార్ మీకు అడిగితే మీరు చేయమన్నారు కదా సార్ అని కూడా అన్నాడు.
<laughs>
ఏది మన భీమ్లా నాయక్, అది కూడా భీమ్లా నాయక్ నాగవంశీ గారి ప్రొడ్యూసర్లోనే బాలయ్య గారితో చేద్దాం అనుకుంటే బాలయ్య సజెస్ట్ చేశారట, ఇది నాకు కాదు కళ్యాణ్కి అయితే బాగా సూట్ అవుతుంది, కళ్యాణ్ బాబుకి అక్కడికి వెళ్ళి. సో పవన్ కళ్యాణ్తో ప్రాజెక్ట్ అయింది. అంటే బాలయ్య గారి డెసిషన్ కూడా చూడండి. మరి భీమ్లా నాయక్ ఎట్లా ఆడింది? Because of Pawan Kalyan అనుకోవచ్చు, స్టోరీలైనా what ever it be, మలయాళంలో ఒక సూపర్ హిట్ సినిమాని తీసుకొచ్చారు. అంటే బాలయ్య బాబు ఇండస్ట్రీలో ఇప్పటికీ కొత్త జనరేషన్తో పోటీగా పెద్ద స్టార్ హీరో అయినా కూడా ఆ ఇవి లేకుండా అన్స్టాపబుల్లో కూడా చూడండి, అసలు ఇంతవరకు ఎవరైనా అలా హోస్టింగ్ చేశారా? ఇంకెవరు చేయలేరేమో బాలయ్య బాబు తప్ప, అంత ఇదిగా చేస్తూ.
అవును.
సో డాకు మహారాజ్ అనే మూవీని ఏ రేంజ్లో ఎక్స్పెక్టేషన్ పెట్టుకోబోతున్నారని నువ్వు అది చెప్పక్కర్లేదు. జై బాలయ్య అంతే, ఒకటే డైలాగ్. ఈ ఎక్స్పెక్టేషన్స్ కానీ నాగవంశీ ఎక్స్లో ట్వీట్ చేసిన విధానం ఇవన్నీ పక్కన పెడితే బాలయ్య బాబు సినిమా పైగా సంక్రాంతి కంటే అది బ్లాక్ బాస్టర్. ఎందుకంటే బాలయ్య బాబు సంక్రాంతికి ఒక సెంటిమెంట్ ఉంది. ఇప్పుడే కాదు, నా చిన్నతనంలో కూడా సంక్రాంతి బరిలో ఉన్నారంటే చిరంజీవి గారు బాలయ్య బాబు ఉన్నప్పుడు సందర్భంలో కూడా బాలయ్య బాబు సినిమాలు పోటీగా ఆడిన సందర్భాలు ఉన్నాయి, చిరంజీవి గారు పోటీగా ఆడిన సందర్భాలు ఉన్నాయి. బాలయ్య గారికి ఎప్పుడూ సంక్రాంతికి కలిసి వచ్చే అంశం కూడా, సంక్రాంతికి బాలయ్య గారి సినిమా ఉందంటే అది బ్లాక్ బాస్టర్ అన్నట్టుగా ఒక సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుంది. అండ్ మోరోవర్ ఇండస్ట్రీకి కూడా సినిమా ఫెస్టివల్ అనేది సంక్రాంతి ఒకటి, సమ్మర్ హాలిడేస్ ఒకటి, దసరా ఒకటి, ఈ మూడు ఎక్కువగా ప్లే చూస్తుంటాం. ఇప్పుడు డాకు మహారాజ్కు పోటీగా గేమ్ చేంజర్ కూడా ఒకటి రాబోతుంది, తర్వాత సంక్రాంతికి వస్తున్నాం కూడా ఉంది. థియేటర్స్ అడ్జస్ట్ చేసుకోవడం అనేది పెద్ద తలనొప్పి, ఎందుకంటే అన్నీ మంచి సినిమాలే, అన్నీ ఫ్యామిలీ ఓరియంటెడ్ కావాలి, పొలిటికల్ డ్రామా, మంచి యాక్షన్ మూవీస్ కావాలి. డాకు మహారాజ్ లాంటి మాస్ మా గాడ్ ఆఫ్ the mass కదా బాలయ్య బాబు అంటేనే. సో అన్ని రకాలుగా ఉండే వాటి మీద నాగవంశి చాలా హ్యాపీగా సాటిస్ఫైగా పోస్ట్ చేసిన అంశం ఏంటంటే, ఆల్రెడీ వాళ్ళకి కొన్ని రివ్యూస్ తెలిసిపోతాయి ఎక్స్పర్ట్స్. ఇప్పుడు గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు చెప్పేవారంట, రివ్యూ వేసేటప్పుడు డిస్ట్రిబ్యూటర్లకు వాళ్ళకి వేసి చూపిస్తే ఓకే, ఈ సినిమా ఇన్ని డేసు ఇన్ని సెంటర్లో ఆడుతుంది, ఇన్ని వేల ఇన్ని లక్షల ఇన్ని వేల ఇన్ని రూపాయలు వస్తుంది చెప్పేవాడట. ఏంటి థియేటర్ కలెక్షన్స్ కూడా చెప్పేసేవాడు. That is మహానుభావుడు సూపర్ స్టార్ కృష్ణ గారు ఏ లోకంలో ఉన్నారో కానీ.
<laughs>
అంటే కొంతమందికి ఆ ప్రతిభ ఉంటుంది, కొంతమంది అలా చూడగానే చెప్పేస్తారంట. సో ఇక్కడ నాగవంశీ లాంటి ప్రొడ్యూసర్స్ కూడా ఇప్పుడు వరుసగా హిట్లు కదండి, ఆయన ఏది పట్టుకున్నా హిట్ అయిపోతుంది. దేవర కూడా ఆయనకి అమ్మేశారంట.
అవును
అయినప్పటికీ ఆయన రిలీజ్ చేసుకునేసరికి అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చేసింది నాగవంశీ గారికి. సో అట్లా కొంతమంది ఆ పల్స్ తెలిసిపోతుంది. దిల్ రాజు గారు ఉన్నారు, ముందు స్టోరీ లేనప్పుడే ఆయన ముందు కొన్ని సిజరింగ్ ఇచ్చేస్తారంట. ఆయన తెలిసిపోతుంది ఏ సినిమా ఏ కథ ఆడుతుంది ఏ కథ ఆడదు. మ్యాక్సిమం 80 to 90% Dil Raju సినిమాలన్నీ సక్సెస్సేగా.
అవును
ఈ రోజుకి ఆయన ఒక 60-70 సినిమాలు తీసిన అన్నీ సక్సెస్. 60-70లో నాకు తెలిసి ఒక 50 సూపర్ హిట్లు ఉంటాయి కదా. కాబట్టి ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్తో చనువుగా మెలగడం, రైటర్స్తో అసోసియేషన్తో కూర్చోవడం, ఇక్కడ ఏ డైలాగ్ పేలుతుంది, ఏ కథ బాగుంటుంది, ఎక్కడ ట్విస్ట్ పెడితే బాగుంటుంది, సినిమా అంతా సినిమాలా చూపిస్తే బెటరా లేదా ఫ్లాష్ బ్యాక్లా చూపిస్తే బెటరా. కొన్ని సినిమాలు ఎలా ఉంటాయి, మొత్తం ఫ్లాష్ బ్యాకే, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకున్నది ఫ్లాష్ బ్యాక్గా చూపిస్తారు. కొన్ని డైరెక్ట్గా ఓపెన్ చేస్తే 80sలో జరిగిన సిచ్యువేషన్ నుంచి రన్ అవుతున్నట్టుగా చూపిస్తారు. అది depends upon director thought process, writer రాసే విధానం బట్టి కూడా ఉంటుంది. సో డాకు మహారాజ్ అనేది టైటిలే మన జనరల్గా చాలా సందర్భాల్లో మనం అంటే ఇది విన్న పదంలాగా అనిపిస్తుంది సార్, కొత్తగా అనిపించట్లేదు.
అవును
అక్కడే సగం క్యాచీగా ఉందన్నమాట. చాలామంది ఎవడో డాకు మహారాజ్ లాగా ఉన్నాడు రా అంటారు. అంటే ఎవడు కేటుగాడు చీట్ చేసేవాడు ఎవడని కనిపిస్తే వీడు పెద్ద డాకుగాడు రా అని అంటారు. అంటే అక్కడ హీరోగా ఎలివేటెడ్ చూపించేది ఏంటంటే, ఒక నేను అనుకోవడం ఒక సింహాసనం సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు అప్పట్లో చెప్పేవారు చాలామంది, పేద ఎవరైతే ఉన్నవాడు కొల్లగొడుతున్నారో ప్రభుత్వానికి ఫేవర్గా ఉంటూనే ప్రభుత్వం తెలియకుండా దోచే కొంతమంది దొంగలు ఉంటారు. అలాంటి దొంగలను దోచిపెట్టి పేదవాళ్ళకి పెట్టి ఒక సెపరేట్ సామ్రాజ్యాన్ని ఏర్పరచుకునే సామ్రాజ్యానికి ఆ రాజు ఈ డాకు మహారాజు అనేది కాన్సెప్ట్ అనమాట. ఇంకా బాలయ్య బాబు గారికి అలాంటివి ఇస్తే ఇప్పుడు పౌరాణికాల్లో కూడా బాలయ్య బాబు గారితో ఎవరు చేయగలరు చెప్పండి.
అవును.
సో ఖచ్చితంగా అది హిట్ అని ఫిక్స్ అయ్యాడు. అది నాగవంశి గారు ట్వీట్ చేశారు, అది కాన్సెప్ట్.
Thank.